కళాశాల ఫైనల్ ఇయర్ విద్యార్థులు డెబ్బై మంది మల్టీనేషనల్ కంపెనీలలో ఉద్యోగాలు. విద్యార్థులను అభినందించిన విద్యా సంస్థల అధినేత doctor S Imtiaz Ahmed. National degree కళాశాలకు చెందిన ఫైనల్ ఇయర్ విద్యార్థులు డెబ్బై మంది వివిధ మల్టీనేషనల్ కంపెనీలలో ఉద్యోగాలు సాధించినట్లు నేషనల్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ ఎస్ ఇంతియాజ్ అహ్మద్ పేర్కొన్నారు. కళాశాల ప్రాంగణంలో ప్లేస్మెంట్ సెల్ ఆధ్వర్యంలో నిర్వహించిన విజేతల అభినందన కార్యక్రమంకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో తమ కళాశాలలో బీసీఏ, బీఎస్సీ, బీకామ్స్ తృతీయ సంవత్సరం చదువుతున్న విద్యార్థులు విప్రో టెక్నాలజీస్ కి పదహారు మంది, టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ ఇరవై ఏడు మంది, ఫాక్స్కాన్ కంపెనీ పది మంది, అమెజాన్ ముగ్గురు, డెలాయిట్ ఇద్దరు, ఇన్ఫోసిస్ ఇద్దరు, కాల్క్ టెక్నాలజీస్ ఐదు మంది, ట్రూ ప్రాజెక్ట్స్ పది, అలసెట్ బిజినెస్ సొల్యూషన్స్ నలుగురు ఉద్యోగాలకు ఎంపికైనట్లు తెలిపారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కళాశాల స్థాపించిన నాటి నుండి నేటి వరకు తమ కళాశాల విద్యార్థులు ప్రతి సంవత్సరం వందల మంది విద్యార్థులు ప్రముఖ బహుళజాతి సంస్థలు నిర్వహించే ప్రాంగణ ఎంపికలలో తమ ప్రతిభ కనబరిచి ఉద్యోగాలను సాధిస్తూ కళాశాల కీర్తిని ఇనుమడింపజేసినట్లు తెలిపారు.
వేళ ఈరోజు నిజమైన వేళ. ఈరోజు ఫస్ట్ లిస్ట్లో మేము డెబ్బై మంది విద్యార్థిని విద్యార్థులకు ఈరోజు ఆఫర్ లెటర్స్ అందజేస్తున్నామని చెప్పి తెలియజేయడానికి నేను సంతోషిస్తున్నాను. ఈ స్టాటిస్టికల్ డేటా పరిశీలిస్తే నేషనల్ డిగ్రీ కళాశాల ప్లేస్మెంట్ డాష్బోర్డ్ నుంచి వివరాలు అందిస్తున్నాను. వివిధ కంపెనీలకు సెలెక్ట్ అయిన వారి సంఖ్య డెబ్బై. అందులో ప్రధానంగా టీసీఎస్ కంపెనీకి సెలెక్ట్ అయిన వాళ్ళు పదహారు మంది. టీసీఎస్ స్మార్ట్ హైరింగ్లో పదహారు మంది సెలెక్ట్ అయ్యారు. అలాగే నెక్స్ట్ విప్రో కంపెనీ ఎప్పటి నుంచో అకాడమిక్ పార్ట్నర్గా నేషనల్ డిగ్రీ కళాశాల ఉంది. అందులో భాగంగా ఈ రోజు వరకు వచ్చిన అందిన రిజల్ట్స్ బేస్ చేసుకుంటే విప్రో కంపెనీ కూడా పదహారు మంది సెలెక్ట్ అయ్యారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే టీసీఎస్ బీపీఎస్ కూడా సెలెక్ట్ అయ్యారు కొంతమంది విద్యార్థులు, పదకొండు మంది విద్యార్థులు సెలెక్ట్ అయ్యారని చెప్పి చెప్తున్నాను. అలాగే ఫాక్స్కాన్ కంపెనీకి పది మంది సెలెక్ట్ అయ్యారు, ఇది కూడా ఒక ఎంఎన్సి కంపెనీనే. అలాగే అమెజాన్ కంపెనీకి ముగ్గురు సెలెక్ట్ అయ్యారు. అలాగే ఆల్సెట్ బిజినెస్ సొల్యూషన్స్కు ఇద్దరు సెలెక్ట్ అయ్యారు. ఆల్సెట్ బిజినెస్ సొల్యూషన్స్కు ఇద్దరు సెలెక్ట్ అయ్యారు. డెలాయిట్ కంపెనీకి ఇద్దరు సెలెక్ట్ అయ్యారు. హై స్పేస్ కంపెనీ టూ పాయింట్ జీరోకు ఇద్దరు సెలెక్ట్ అయ్యారు. ట్రూ ప్రాజెక్ట్స్కు ఇద్దరు సెలెక్ట్ అయ్యారు. ఇన్ఫోసిస్కు ఒకరు సెలెక్ట్ అయ్యారు. లైట్ కేర్ టెక్నాలజీస్ ఒకరు సెలెక్ట్ అయ్యారు. లైట్ కాల్ టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ దీనికి ఒకరు సెలెక్ట్ అయ్యారు. ఓరియంట్కు ఒకరు సెలెక్ట్ అయ్యారు. ఈ విధంగా వివరిస్తే మొత్తం డెబ్బై మంది సెలెక్ట్ అయ్యారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఇందులో ప్రధానంగా మనం పరిశీలిస్తే అనాలిసిస్ ఎలా ఉంది అని ఒక్కసారి చెబుతున్నాను. ప్రజల దృష్టికి, తల్లిదండ్రుల దృష్టికి తీసుకురావడం కోసం మాత్రమే ఇది నేను ఈ విశ్లేషణ కూడా అందజేస్తున్నాను. జనరల్గా మనం ఏమనుకుంటామంటే సెలక్షన్స్ అన్నీ బాగా చదువుకున్న వాళ్ళ ఇళ్లలోనే వస్తాయి, తల్లిదండ్రులు బాగా చదువుకొని ఉండాలి, వాళ్ళ పెద్ద పెద్ద చదువులుండి బాగా డబ్బులున్న వాళ్ళు, పెద్ద టౌన్స్లో ఉన్న వాళ్ళకు మాత్రమే ఉద్యోగాలు వస్తాయని అనుకుంటున్నారు. అలాంటిది ఏమీ లేదు. కష్టపడే పిల్లలు ఎక్కడైనా ఉంటారు. మీ యొక్క నాలెడ్జ్ని బేస్ చేసుకుని మీరు రూరల్ బ్యాక్గ్రౌండ్ చెందిన వాళ్ళైనా కూడా గ్రామీణ ప్రాంతం నుంచి కూడా సెలక్షన్స్ వస్తున్నాయనే అంశాన్ని నేను తెలియజేయడానికి ఇక్కడ నిలబడి ఉన్నాను. ఈ యొక్క రిజల్ట్స్ను అనలైజ్ చేశాం మేము. ఇందులో డెబ్బై మందిలో పరిశీలిస్తే forty seven percent people are from the rural background. Give them big hand. నలభై ఏడు శాతం ఉన్నారు.
యాభై మూడు శాతం అర్బన్ నుంచి ఉన్నారు. అర్బన్ అంటే ప్రత్యేకంగా నంద్యాల పట్టణం నుంచి ఉన్నారు. యాభై ఏడు యాభై మూడు శాతం అంటే యాభై మూడు శాతానికి నలభై ఏడు శాతానికి ఏమైనా పెద్ద తేడా ఉందా? జస్ట్ వేరియేషన్ ఉంది. అంటే దరిదాపుగా half of fifty fifty percent కూడా ఇక్కడ నడుచుకుంటుందని చెప్పి చెప్పాల్సిన రోజులు ఉన్నాయి. ఇందులో కూడా ప్రధానంగా చూడండి, ఈవెన్ నేటివ్ ప్లేసెస్ మండలాల్లో ఉన్న వాళ్ళని కూడా మేము అనలైజ్ చేసాము. అది చేస్తే ఇక్కడ సరౌండింగ్లో ఉన్న ప్లేసెస్ నుంచి ఎలా వచ్చాయంటే, ఏ కోడూరు నుంచి ముగ్గురు సెలెక్ట్ అయ్యారండి, ఆళ్లగడ్డ నుంచి ఇద్దరు, గోస్పాడు నుంచి ఇద్దరు, నందికొట్కూరు నుంచి ఇద్దరు, పార్నపల్లి నుంచి ఇద్దరు, అలాగే అల్వకొండ, భోజాపురం, బుక్కాపురం, గుల్లదుర్తి, హైదరాబాద్ అమీర్పేట్, ఇసుకపల్లి, కడప, కదిరి, కలగొట్ల, కానాల, కొట్టమద్ది, కర్నూలు, పసురుపాడు, పెద్దదేవలాపురం, పెద్ద కొట్టాల. ఈ మొత్తం ప్రదేశాల నుంచి అందరూ ఒక్కొక్కరు చొప్పున ఒక్కొక్కరు ఇద్దరు ఒకరు ఇద్దరు ఒకరు ఇద్దరు చొప్పున సెలెక్ట్ అయ్యారు. మరి ఈ విధంగా పరిశీలిస్తుంటే నిజంగా అనిపిస్తుంది, ఇది కేవలం నంద్యాలకే కాదు విజయము, ఆల్మోస్ట్ ఆల్ సరౌండింగ్ అంతటికీ ఈ విజయాన్ని నేషనల్ డిగ్రీ కళాశాల అందజేసింది. ఎవరైతే నేషనల్ డిగ్రీ కళాశాలను నమ్ముకొని ఇక్కడికి వస్తున్నారో, క్రమశిక్షణతో చదువుకుంటున్నారో, నేను చెప్పింది చెప్పినట్టుగా ఒకరోజు కూడా కాలేజీకి గైర్హాజరు కాకుండా ఎవరైతే అధ్యయనం చేస్తున్నారో అలాంటి వారికి మంచి భవిష్యత్తును కల్పించడంలో మేము ముందున్నామనే విషయాన్ని మీకు తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, ఈ డెబ్బై మందితో ఆగిపోలేదు ఇంకా ప్రభంజనం, మళ్ళీ ఇంకా సెకండ్ లిస్ట్ కూడా త్వరలో రాబోతుంది. ఆ సెకండ్ లిస్ట్ లో కూడా చూడండి పరిశీలిస్తే ఎలా ఉందంటే, వెయిటింగ్ ఫర్ కంపెనీ ఇంటర్వ్యూస్, ఇంటర్వ్యూల కోసం నలభై ఐదు మంది వెయిటింగ్ లో ఉన్నారు. ఆల్రెడీ సెలెక్ట్ అయి పాస్ అయి ఉన్నారు. ఆ బ్యాచ్ కూడా నలభై ఐదు మంది వస్తుంది. విప్రోలో ఉన్నారు పన్నెండు మంది. తర్వాత ఇంకొక నోవా కంపెనీలో ఇరవై ఐదు మంది ఉన్నారు. టీసీఎస్ స్మార్ట్ హైర్లో పదహారు మంది ఉన్నారు. టీసీఎస్ బీపీఎస్ లో ఆరుగురు ఉన్నారు. ఎస్ కంపెనీలో ఒకరు ఉన్నారు. ఈ విధంగా పరిశీలిస్తే టోటల్ డేటా నలభై ఐదు మంది ఇంటర్వ్యూ కోసం వేచి ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియదు. అది కూడా ఒక నాలుగైదు రోజుల్లో వచ్చేస్తాయి, అవి అవి కూడా త్వరలో వస్తాయని చెప్పి. ఎందుకంటే ఇప్పుడు మీరు రేపటి నుంచో మాపటి నుంచో మీ యొక్క వైవాస్ ఉన్నాయి, వైవాలో బిజీ అవుతారు. రేపటి నుంచే బిజీ ఉన్నారు మీరు, ఇంటర్న్షిప్ పోయి వచ్చారు, సిక్స్త్ సెమిస్టర్ వైవా స్టార్ట్ అవుతుంది రేపు. యాక్చువల్గా చూడండి, పరీక్షలు ఇంకా ముగియనే లేదు, మీ చేతికి ఆర్డర్స్ వస్తున్నాయి. ఇప్పుడు కొద్ది క్షణాల్లోనే ఇక్కడ ఉన్న డెబ్బై మందికి ఆఫర్ లెటర్లు నా చేతుల మీదుగా ఇక్కడ అందించబోతున్నా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కోర్సుల వైజ్ కూడా మేము అనలైజ్ చేశాము. ఏ కోర్సు చదివిన వారు ఎక్కువగా ఈ యొక్క సెలక్షన్లో ఉన్నారు. డెబ్బై మందిని అనలైజ్ చేసి చూసాము మేము. ఈ అనాలిసిస్ చెప్తుంది మాకు బీసీఏ కోర్సు నుంచి ముప్పై ఆరు మంది సెలెక్ట్ అయ్యారు.
బీసీఏ కోర్స్ చేసిన వారు ముప్పై ఆరు. అయితే నెక్స్ట్ బీకామ్ కంప్యూటర్ అప్లికేషన్ వాళ్ళు ఏం తక్కువ లేరు. కామర్స్ ను వినియోగించుకొని ఇరవై ఒక్క మంది సెలక్షన్ తీసుకున్నారు. అలాగే సైన్సెస్ వాళ్ళు కూడా ఏం తక్కువ లేరు. కంప్యూటర్ సైన్స్ అధ్యయనం చేయడం వల్ల ఉండే ఫలాలు చెప్తున్నాను. బీజెడ్సీ నుంచి ఆరుగురు సెలెక్ట్ అయ్యారు. అలాగే ఎంఈసిఎస్ నుంచి ముగ్గురు, ఎంపీసీఎస్ నుంచి ముగ్గురు, ఎంఎస్సిఎస్ నుంచి ఒక్కరు. ఇది కారణం ఏమంటే ఎంపీసీఎస్, ఎంఈసిఎస్, ఎంఎస్సిఎస్ ఇవన్నీ ఎవరు తీసుకోవడంలో ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరు బీసీఏ వైపు వెళ్తున్నారు. బీసీఏలో సబ్జెక్ట్ అలాగే ఉంది, అక్కడ అధ్యయనం కూడా అలాగే చేయాల్సి ఉంటుంది. కోర్స్ చాలా బ్యూటిఫుల్ కంటెంట్తో కలిగి ఉంది. కష్టపడి చదివిన వాడికి ఫలాలు ఖచ్చితంగా అందుతాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి రాబోయే జీవితాల్లో